జిల్లాలోని లా అండ్ ఆర్డర్ సమస్యల పరిష్కారం కోసం ప్రతి సోమవారం ఎస్పీ కార్యాలయంలో నిర్వహించే ఎస్పీ గ్రీవెన్స్ కు బాధితులు బారులు తీరారు. గ్రీవెన్స్ కు హాజరైన బాధితులు తమ సమస్యలకు సంబంధించిన అర్జీలను పోలీసు ఉన్నతాధికారులకు అందజేశారు. అర్జీలను అందుకున్న పోలీస్ అధికారులు అర్జీలోని సమస్యలను సత్వరమే పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని సంబంధిత స్టేషన్ అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో కొంతమంది వ్యక్తులు తమపై అకారణంగా దాడి చేసి చెప్పుకోలేని భాషలో బూతులు తిట్టారని గ్రీవెన్స్ కు హాజరైన మహిళా బాధితులు ఆవేదన చెందారు.
మొత్తంగా చెప్పండి.
ఎస్పీ గారికి నా నమస్కారాలు. మాది దాసరిపాలెం సిఆర్ ఫ్లాట్లు, సిఆర్ నగర్ అంటారు.
మీ పేరమ్మా?
నా పేరు విద్య.
అమ్మా చెప్పండి, సమస్య ఏందమ్మా?
గురువారం నైటు 7 గంటలకి గంజా బ్యాచి మా అన్నయ్యని కొట్టుకాడుండి సిగరెట్ తీసుకోవటానికి ఆగినందుకు ఆయన జేబులో డబ్బులు చూసి డబ్బులు ఇస్తావా లేదా అని మా అన్నయ్యని ఆపి అడిగారు.
ఉమ్.
మీకెందుకు ఇవ్వాలని అని చెప్పేసి మా అన్నయ్య అడిగాడు. అడిగితే ఎందుకు ఇవ్వరా నా కొడకా అని నెట్టారు. నెడితే ఆయన పడిపోయాడు. పడిపోయినోడిని గంజాయి బ్యాచి ఫుల్గా ఎక్కడ పడితే అక్కడ అసలు కొట్టి పడేసేసారు.
ఉమ్.
వెనక ముందు వెనక ముందు కొట్టేసి గుండెల మీద ఎగిరెగిరి తన్నేశారు.
ఉమ్.
తన్నేసి రక్తం మడుగుల్లో పడిపోయి ఉన్నారు. పడిపోతే మాకు వేరే వాళ్ళు చెప్పారు, మేము వెళ్ళాము. వెళ్ళేలేకి మా అన్నయ్య అసలు కారిపోతుంది. మా అన్నయ్యని ఎందుకు కొట్టావు అని నేను అడిగితే నీకే అది ఇదని నన్ను కూడా కొట్టేశారు సార్.
ఉమ్.
నన్ను ఇటు పెట్టి గుద్దితే ఈ ముక్కు పగిలిపోయింది, రక్తం కారిపోతుంది.
ఉమ్.
వాళ్ళు మీకు పరిచయస్తులేనా?
అంటే ఒక ప్లాట్లో ఉంటాము అంతేగాని తెలిసిన అయితే వాళ్ళు టీడీపీ ఆఫీస్ పెట్టుకున్నారు సార్.
తెలిసిన వాళ్ళే. వాళ్ళ పేరు?
కానీ టీడీపీ ఆఫీస్ కాడ నుంచి మాకైతే ఎసమంటి హానికరం అయితే లేదు, అంతా బాగుంటుంది. కానీ వీళ్ళు ఆఫీసులో అట్ట కూర్చొని రౌడీజం చేస్తున్నారు. అది పెద్దోళ్ళకి తెలియదు. పగలంతా ఆఫీసులో కూర్చుంటారు. ఇక్కడ ఎవరికాడ డబ్బులు ఉన్నాయా, ఏ ఇంట్లో సొమ్ము ఉందా అని చూసుకుంటారు. గంజాయి నైట్ పూట దింపుతున్నారు. నాని అన్నవాడు, ఇంకొక అతను సుధీర్ వీళ్ళకి సపోర్ట్ ఉంటాడు, గట్టిగా సపోర్ట్ ఉంటాడు.
నమస్తే.
వీళ్ళకి వీళ్ళు చుట్టాలే చాలా మంది ఉన్నారు. ఒక గట్టిగా 50 మంది దాకా ఉన్నారు. అక్కడక్కడే 50 మంది ఉండి ఆడోళ్ళు కానీ మగోళ్ళు కానీ సుధీర్కి సపోర్ట్ చేస్తారు. సుధీర్ డబ్బులు ఇచ్చి వాళ్ళని చెప్పిస్తాడు, నా గురించి మంచిగా చెప్పండి, నేను ఇది చేసా అది చేశానని.
హైట్ ఉన్నాడుగా, వాడుకుంటున్నాడు.
నిన్న రాత్రి కూడా మేము మా కాడ కుర్రోళ్ళని పంపించాడు, మా అమ్మ వాళ్ళ ఇంటికి ఆడోళ్ళని పంపించాడు. ఇవన్నీ కాపాయలేకే మా మీద నిన్న ప్రెస్ మీటింగ్ పెట్టాడు. మా మీద ఎట్ట చేస్తున్నారు, నేను ఎంత చేశాను అది ఇది అని చెప్పేసి. పైగా మేము వేరే రకంగా ప్రచారించుతున్నా.
మీరు అక్కడ కంప్లైంట్ ఇవ్వలేదమ్మా మీ ఊళ్ళో?
ఇచ్చాను సార్. ఇస్తే అప్పుడు సిఐ గారు ఏమన్నాడంటే, ఏ ముందు బయటికి పో అన్నాడు, ముందు బయటికి దెంగ అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు అంటే సర్లే అని మేము బయటకు వస్తే అంతలోకి ఎస్ఐ గారు పిలిచారు.
ఆ! సరే.
ఎస్ఐ గారికి అడిగి పోతే ఆయన ఏమన్నా అంటే, మీరు ఎందుకు వెళ్ళారు అక్కడికి, మీకేం పనమ్మా, వాళ్ళ జోలు మీకెందుకు అన్నారు. ఈ పక్కన ఇంకొక ఆయన ఎవరో మాకైతే తెలీదు, స్టేషన్లో ఉన్నాడు.
హ్మ్.
ఆయన అన్నాడు, సుధీర్తో పెట్టుకుంటే మీకు బతుకులు ఉండవు అన్నాడు.
హ్మ్.
నాకు భయం వేసింది, సుధీర్తో పెట్టుకుంటే బతుకులు ఉండవేంది, మేము ఏం చేసాం సార్, మా అన్నను కొట్టాడని మేము వచ్చాము, గంజాయి తాగే కదా కొట్టింది, నన్ను కొట్టారు, మా అన్నను కొట్టారు, నన్ను కొట్టారు.
హ్మ్. హ్మ్.
నా మేనకోడలికి అభాషణ అయ్యి 3 నెలలు అయింది. ఆ అమ్మాయిని ఎగిరెగిరి తన్నేశారు, ఎక్కడోళ్ళు అక్కడ పడిపోయాం.
హ్మ్.
నా ఒంటి మీద చీరంతా లాగేసి తన్నేసేశారు.
హ్మ్.
వీళ్ళందరికీ సపోర్ట్ నాకు సుధీర్ ఉన్నాడు, మా అన్న సుధీరు. సే లంజా నిన్ను అట్ట దింగుతా ఇట్ట దింగుతా, అసలు నీచంగా మాట్లాడుతున్నారు ఆడోళ్ళని, అంత పరాభవం చేశారు.
హ్మ్. ఇప్పుడు మీరు ఎస్పీ గారికి ఏం విన్నవించుకోవడానికి వచ్చారమ్మా చెప్పండి మీరు?
ఇప్పుడు ఎస్పీ గారికి చెప్పాలని మేము వచ్చాము.
హ్మ్.
అయితే కేసు కట్టామని వాళ్ళకై వాళ్ళే, నేను ఎస్పీ గారి కాడికి వస్తే పిలిచి కేసు కడతామంటే వెళ్ళాను.
హ్మ్.
వెళ్తే ముద్దాయిలు లేకుండా, అంటే వాళ్ళు లేకుండా కేసు కట్టామని పేపర్ ఇచ్చారు.